Hello founders అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు G K looks all in one Telugu channel. I'm proud founder of OnPassive. Founders, ఈ యొక్క వీడియోలో రాత్రి క్రిస్ జాన్సన్ సార్ చెప్పిన కొన్ని ముఖ్యమైన, అదేవిధంగా మన లైఫ్లో మనం మార్చుకోవాల్సిన కొన్ని విషయాలపైన ఆయన అయితే మాట్లాడడం జరిగింది. అలాగే ఆన్ ప్యాసివ్లో మనకి ఎంత మాత్రం తెలుసు, అసలు కంపెనీలో ఎంత సబ్జెక్ట్ ఉంది అనేది ఆయన అయితే కొన్ని వివరాలు అయితే మనకు చెప్పడం జరిగింది. వాటి గురించి మనం మాట్లాడదామండి. అదేవిధంగా తాంజా మేడం అయితే అబ్బీలో పోస్ట్ పెట్టారు, ఆ మెసేజ్ గురించి కూడా మనం మాట్లాడుకుందాం. వీడియో మీకు ఇంట్రెస్ట్గా ఉంటుంది అనుకుంటున్నాను. ఒకవేళ మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదామండి. ముందుగా ఇక్కడ తాంజా మేడం పెట్టిన పోస్ట్ ఏంటంటే, ప్రతి ముగింపు ఒక కొత్త ప్రారంభానికి మనకి దారిని చూపిస్తుంది అన్నట్టుగా ఆవిడ చెప్పారు. అలాగే మనం దాన్ని నిత్యం చూస్తూనే ఉంటాం, అంటే ప్రతి దాన్ని మనం కొత్తగా ఉన్నదాన్ని మనం చూస్తూ ఉంటాం, బట్ దాన్ని మనం ఆచరించలేము. త్వరలో అన్నీ జరగాలి లేదా ఇప్పటికీ జరుగుతుందా అని చెప్పి ఆ క్వశ్చన్లో మనం ఉంటాం. కాబట్టి ఆ మార్పు గతంలో మన జ్ఞానాన్ని అందరికీ ఇచ్చేలాగా ఉంటుంది. కొత్త ప్రారంభం అంటే కొత్త ఆలోచనలు, కొత్త శక్తి, కొత్త విలువలు, అవకాశాలు ఎల్లప్పుడూ మన ఎముక. అంటే ఎప్పుడైనా సరే కొత్త అవకాశాలు కానీ కొత్త ఛాన్సులు కానివ్వండి మన కొత్త ప్రారంభానికి అధ్యాయాలుగా ఉంటాయన్నమాట. కొత్త దారిని చూపిస్తే ఆ దారిలో వెళ్ళినప్పుడు మనం మంచి సక్సెస్ని తీసుకుంటాం అన్నట్టుగా ఇక్కడ తాంజా మేడం అయితే పోస్ట్ పెట్టడం జరిగింది. ఓకేనండి, మనం ఇంకా క్రిస్ జాన్సన్ సార్ ఏం చెప్పారనేది మాట్లాడుకుందాం. ముందుగా ఆయన ఏం చెప్పారంటే, ఇప్పటికీ కూడా కొంతమంది యూట్యూబర్స్ అయితే కంపెనీని నెగిటివ్ చేస్తూ ఉన్నారు. ఆ నెగిటివ్ చేసే వాళ్ళని మీరు పట్టించుకోవద్దు అన్నట్టుగా క్రిస్ సార్ చెప్పారు. నెగిటివ్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారంట కొంతమంది, లేనిది ఉన్నట్టు ఉన్నది లేనట్టు కొంతమంది ఇస్తున్నారు, వారిని మీరు పట్టించుకోవద్దు అన్నట్టుగా క్రిస్ సార్ అయితే చెప్పారు. అన్నిసార్లు కూడా మనం వెళ్ళే దారిలో, అంటే మనం ఎప్పుడూ ఒక దారి, మనం ఒక స్కూల్కో ఒక కాలేజీకో ఒక దారి అనేది వెళ్తాం. కానీ ప్రతిరోజు అదే దారిలో వెళ్తామా అంటే మ్యాక్సిమం అదే దారిలో వెళ్తాం. కానీ ఆ దారి మూసినప్పుడు లేకపోతే ఆ దారిలో వెళ్ళడానికి అవకాశం లేనప్పుడు మనం ఏం చేయాలంటే కొత్త దారిలోకి వెళ్ళాల్సి ఉంటుంది. కొత్త దారిలోకి వెళ్తున్నామంటే మనం ఇక్కడ తప్పిపోతున్నట్ట, బ్యాక్ స్టెప్ వేస్తున్నట్టు అంటే కాదు. జస్ట్ ఏంటంటే కొత్త దారిలోకి వెళ్ళి మన యొక్క టైంని మనం సేవ్ చేసుకున్నట్టు, ఆ యొక్క టైంలో మనం ముందుకు వెళ్తున్నట్టు. అదేవిధంగా ఇక్కడ యాస్ సార్ కూడా ఒక కొత్త డైరెక్షన్లోకి మనం వెళ్తున్నామని చెప్పారు. ఆ కొత్త డైరెక్షన్ అనేది మనకి బిగర్గాను, బెటర్గాను, స్ట్రాంగర్గాను, ఫాస్టర్గాను ఉండబోతుంది అని కూడా ఆయన ఎప్పుడూ చెప్తూ ఉంటారు. కాబట్టి ఇది మీ రొటీన్ లైఫ్లో ప్రతి ఒక్కరికి కూడా అవసరమయ్యే విధంగా ఉంటుంది అన్నట్టుగా కూడా క్రిస్ సార్ చెప్పారన్నమాట. ఓకేనండి, మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్పారన్నమాట ఆయన. అంటే మనం డైలీ వెళ్ళే రోడ్డు అనేది కామనే, మనం డైలీ అదే రోడ్లో వెళ్తాం. బట్ ఏంటంటే కొన్నిసార్లు ఆ దారిలో ఏవైనా అడ్డొచ్చినా, అడ్డంకులు వచ్చినా మనం ఏం చేస్తామంటే ఆ దారిలో కాకుండా దాని పక్క దారిలో అయితే వెళ్తాం. దాన్ని మనం న్యూ డైరెక్షన్, పాత డైరెక్షన్ వేరు, న్యూ డైరెక్షన్ వేరు, న్యూ డైరెక్షన్లో వెళ్తాం. అలాగని చెప్పి మన గమ్యం మారుతుందా అంటే లేదు. మనం వెళ్ళాల్సింది ఎక్కడికైతే వెళ్ళాలని ఫిక్స్ అవుతాం అక్కడికే వెళ్తాం. బట్ ఏంటంటే ఆ రోడ్డు కాకుండా, పాత రోడ్డు కాకుండా కొత్త రోడ్డు నుంచి వెళ్తాం అన్నమాట. అంతకుమించి కొత్త తేడా అయితే ఏమీ లేదు అన్నట్టుగా ఇక్కడ క్రిస్ సార్ చెప్పారు. కాబట్టి మనకు వచ్చే కొత్త డైరెక్షన్ అనేది ఇక్కడ నేను స్క్రీన్ షాట్ కూడా పెట్టాను మీకు. పెద్దగాను మెరుగ్గాను బలంగాను వేగంగాను ఉంటుందన్నట్టుగా యాష్ సార్ చెప్పారు. కాబట్టి వాటి గురించి మనం టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదన్నట్టుగా క్రిస్ సార్ చెప్పారన్నమాట. కాబట్టి ఆయన ఆలోచనల్లో ఆయన చాలా బిజీగా ఉన్నారు. అంటే ఏం చేయాలి, ఏంటి, ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, మనందరిని ఎలా సక్సెస్ చేయాలి అనేది మన యాష్ సార్ ఆలోచిస్తూ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఆయన వర్క్ ఆయన చేస్తూ చాలా బిజీగా అయితే ఉన్నారు. నిజంగా బిజీగా ఉన్నారని చెప్పి ఇక్కడ క్రిస్ సార్ ఒకటికి రెండు సార్లు చెప్పారన్నమాట. ఎందుకంటే రీసెంట్గా క్రిస్ సార్ మన యాష్ సార్తో కాంటాక్ట్ అయినప్పుడు క్రిస్ సార్ క్రిస్ సార్తో మన యాష్ సార్ మాటి ఏ ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉందని అడిగారు. దాని తర్వాత ప్రజెంట్ వర్క్ అనేది మంచిగా జరుగుతుంది, ప్రజెంట్ నేను బిజీగా ఉన్నట్టే చెప్పారన్నమాట. ఓకేనా? కాబట్టి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మనకి ఈ వారం ఏదైనా ఒకవేళ మీటింగ్ ఉంటే ఉంటే ఖచ్చితంగా మనకి పాపప్ మెసేజ్లు వస్తుందండి. ఒకవేళ మీటింగ్కి సంబంధించి ఎటువంటి షెడ్యూల్ జరగకపోతే ఎటువంటి పాపప్ మెసేజ్ రాదు. ఇది ఒకసారి క్లారిటీ ఇద్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే నేను చెప్పింది కొంతమంది కన్ఫ్యూజ్ అయ్యారన్నమాట. ప్రజెంట్ నిన్న చెప్పినది రెడ్ సార్ ఏం చెప్పారంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఎటువంటి కన్ఫర్మేషన్ అనేది షెడ్యూల్ అనేది చేయలేదు, ఒకవేళ చేసే లెక్క అయితే మీకు పాపప్లో వస్తుందని చెప్పారు రెడ్ సార్ కూడా. ఓకేనా? కాబట్టి మనకి ఈ వారంలో ఏదైనా మీటింగ్ ఉండాలి అని మన యాస్ సార్ అనుకుంటే ఖచ్చితంగా మనకి పాపప్ మెసేజ్ ద్వారా వస్తుంది. మనం అనుకున్నాం కదా ఈ నెలాఖరులోపు మ్యాక్సిమం ఈ నెలాఖరు లోపు అండి, అంటే ఈ మే నెలాఖరు లోపు యాస్ సార్ నుంచి ఒక మీటింగ్ కానివ్వండి, పాపప్ మెసేజ్ కానివ్వండి రావడానికి అయితే ఎక్కువగా ఛాన్సెస్ ఉన్నాయి. ఓకేనా? కాబట్టి మనం వెయిట్ చేద్దాము, టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఎక్కువ రోజులు టైం పడుతుందంటే ఎక్కువ సబ్జెక్ట్ ఆయన చెప్పడానికి ఆస్కారం ఉంటుందన్నమాట. అలా కాకుండా ప్రతి వారం ఆయన వచ్చి సబ్జెక్ట్ చెప్పాలంటే చెప్పిందే చెప్పాల్సి ఉంటుంది. కాబట్టి కొత్త అప్డేట్స్, కొత్త విషయాలు, కొత్త ఇన్ఫర్మేషన్ చెప్పాలంటే కొద్దిగా టైం తీసుకుని అవి జరిగిన తర్వాతే ఆయన వచ్చి చెప్పాలి. జరగకముందే ఆయన వచ్చి చెప్పడానికి కూడా ఏమండవు. ఓకేనండి. అలాగే క్రిస్ సార్ ఇంకోటి ఏం చెప్పారంటే ఈరోజు సెవెన్ డేస్ ఛాలెంజ్లో ఐదో రోజు, ఈరోజు కూడా నేను చాలా పాజిటివ్గా ఉన్నాను, అదేవిధంగా మీరు పాజిటివ్గా ఉన్నారని అనుకుంటున్నాను, ఎటువంటి నెగిటివ్గా వెళ్ళాల్సిన అవసరం లేదని చెప్పి చెప్పడం జరిగింది. మనం గతంలో కూడా చెప్పాం కదండి, సెవెన్ డేస్ అనేది మన క్రిస్ సార్ ఏం చెప్పారంటే ఏడు రోజులు పాజిటివ్గా ఉండండి అనే టైప్లో మన క్రిస్ సార్ అప్పట్లో చెప్పారు. నేను నాలుగు అన్నారు, ఈరోజు ఐదో రోజు అని చెప్పి ఆయన చెప్పారన్నమాట. ఆయన అయితే అదే పాజిటివ్తో అదే విధిగా ఉన్నారని చెప్పారు. అదేవిధంగా ఎస్ఈసి కేసు గురించి కానివ్వండి, కేవైసీల గురించి కానివ్వండి, కమిషన్ల గురించి కానివ్వండి, కేవలం మనకి యాస్ సార్ వచ్చి ఆ విషయాలపై క్లారిటీ ఇస్తారు. అప్పుడు దాకా మీరు వాటి గురించి కూడా ఎక్కువగా టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదని చెప్పారన్నమాట. ఓకేనా? కేవైసీల గురించి సబ్జెక్ట్ వచ్చినా, ఎస్ఈసి కేసు గురించి మీకు డౌట్ వచ్చినా, కమిషన్కి సంబంధించి ఏదైనా డౌట్ వచ్చినా సరే మన యాస్ సార్ వచ్చిన తర్వాత, ఆయన మీటింగ్ వచ్చిన తర్వాత మాత్రమే అయినా చెప్పగలరు. ప్రజెంట్ అయితే అటువంటి విషయాలు మీరు పట్టించుకోవద్దని చెప్పి మన క్రిస్ సార్ చెప్పారు. ఎందుకంటే యాస్ సార్ నుంచి వచ్చితేనే కన్ఫర్మేషన్, ఎవరి దగ్గర నుంచి వచ్చినా అది ఇన్ఫర్మేషన్ అవుతుంది అన్నమాట. ఓకేనా? అలాగే రెండు సంవత్సరాలు బట్టి మనకు కొన్ని లీగల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఫౌండర్స్ కూడా కొన్ని ప్రాబ్లమ్స్ అనేవి వాళ్ళు ఇబ్బంది పడ్డారు. అలాగే కంపెనీ కూడా కొన్ని సొంత ప్రాబ్లమ్స్ అనేవి ఉన్నాయి. వాటన్నిటిని మనం పూర్తిగా చూడలేం, అంటే కేవలం మనకు తెలిసింది పై పైన విషయాలు మాత్రమే తెలుస్తాయి అన్నమాట. పూర్తిగా అసలు ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఏ లీగల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అనేది ప్రతిదీ మన యాస్ సార్కి తెలుసు.
కాబట్టి ఇప్పుడు ఎగ్జాంపుల్కి మన ONPASSIVE అనేది ఒక పుస్తకం అనుకుందాం. ఆ పుస్తకంలో మనకు తెలిసిందల్లా కేవలం మొదటి పేజీ మాత్రమే, అంటే పుస్తకంలో మనకి స్టార్టింగ్ పేజీ మాత్రమే మనకు తెలుసు. అక్కడ ఆ స్టార్టింగ్ పేజీలో ఉన్నది మాత్రమే మనం చదవగలం, స్టార్టింగ్ పేజీలో ఉన్నది మాత్రమే మనం అర్థం చేసుకోగలం. కానీ మనకు తెలియని ముప్పై లక్షల పేజీలు అనేవి బ్యాక్గ్రౌండ్లో ఉన్నాయి. వాటిని అన్నింటినీ కూడా మన యాస్ సార్ మాత్రమే చూడగలరు, వాటిని ఆయన మాత్రమే సరిచేయగలరు అన్నట్టుగా ఇక్కడ క్రిస్ సార్ చెప్పారనమాట. చూసారండి, అంత ఈజీగా సింపుల్గా మన క్రిస్ సార్ చెప్పారు. అంటే ఒక పుస్తకంలో మనం మొదటి పేజీని మాత్రమే చూడగలం అన్నమాట. అంటే టైటిల్ ఏంటి, ఆ టైటిల్ని చూడగలం, ఆ పుస్తకం ఎవరిదని చూడగలం మాత్రమే. ఓకే, ఆ పుస్తకం ఎవరిది, టైటిల్ ఏంటి, ఆ పుస్తకం ఏ పేరు మీద ఉన్నది మాత్రం మనం చూడగలం. బట్ పుస్తకం లోపల పేజెస్ ఎన్ని ఉన్నాయి, ఆ పేజెస్ లోపల ఏ మ్యాటర్ ఉంది, అసలు ఏం జరుగుతుంది అన్న విషయాలన్నీ కూడా మనకు పూర్తిగా తెలియదు. కాబట్టి అదంతా కూడా మన యాస్ సార్కి తెలుసు, ఆయన చూసుకుంటున్నారు కాబట్టి మొత్తం అంతా ఆయనే దాన్ని సరి చేసుకుంటూ వస్తున్నారు అన్నట్టుగా ఇక్కడ క్రిస్ సార్ అయితే చెప్పడం జరిగిందన్నమాట. కాబట్టి మీరు ఎప్పుడు కూడా నెగిటివ్లోకి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఎప్పుడు కూడా మీరు పాజిటివ్ మైండ్ సెట్తో ఉండండి, ఆ రకంగానే ముందుకు వెళ్ళండి అన్నట్టుగా కూడా ఇక్కడ క్రిస్ సార్ చెప్పారు. అలాగే మనకి యాస్ సార్ నుంచి మనం చాలాసార్లు అయితే ఒక విషయం అయితే విన్నామండి. ఇది మన క్రిస్ సార్ చెప్పలేదు, నేను మీకు గుర్తు చేస్తున్నా. అంటే కొంతమంది ఏ మనకి యాస్ సార్ మంచి డ్రీమ్స్ అనేవి కనమన్నారు కదండి, మంచి కలలు కనమన్నారు కదా అని చెప్పి చాలామంది చెప్తున్నారు. యాస్ సార్ దాంతోపాటు ఇంకోటి కూడా చెప్పారు, bigger the dream bigger the team. ఓకేనా, bigger the team better the dream. ఇది యాస్ సార్ చెప్పిందా కదా, నేను చెప్పిందా అయితే కాదు, యాస్ సార్ చెప్పింది. అంటే దీని మీనింగ్ తెలుగులో చెప్తాను చూడండి. పెద్ద టీం ఉన్న వాళ్ళకి పెద్ద డ్రీమ్ అనేది ఉండాలి, ఓకేనా. అలాగే పెద్ద టీం తెచ్చుకున్న వాళ్ళకి పెద్ద డ్రీమ్ అనేది ఆటోమేటిక్గా ఉంటుంది. అలాగే పెద్ద డ్రీమ్ ఉన్న వాళ్ళకి పెద్ద టీం కూడా ఖచ్చితంగా ఉండాలి. అందుకే మన యాస్ సార్ ఎప్పుడు bigger the team bigger the dream, better the team better the dream అని కూడా మనకి చాలాసార్లు చెప్పడం జరిగిందన్నమాట. కాబట్టి మంచి టీం అనేది మనకు ఉన్నప్పుడు మన మన వర్క్లో కానివ్వండి, మన కింద కానివ్వండి, మంచి టీం అనేది ఉన్నప్పుడు మంచిగా మనం డ్రీమ్ అంటే మన యొక్క కళను కనడానికి ఆస్కారం ఉంటుందన్నమాట. బెటర్ టీం ఉన్నప్పుడు బెటర్గా మనం అన్నీ కూడా చూడొచ్చు అన్నట్టుగా ఆయన చాలాసార్లు చెప్పారు. నేను చెప్పింది అయితే కాదని ఇది మన యాస్ సారే చాలాసార్లు చెప్పారు. కాబట్టి కళలు కనడం తప్పు కాదు. కళలు కనేటప్పుడు కూడా బిగ్గర్గా బెటర్గా కనేటప్పుడు ఖచ్చితంగా మనకు మంచి టీం అనేది బిల్డప్ అవ్వాల్సి ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఎవరు కూడా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మన యాస్ సార్ ఏ డైరెక్షన్ తెచ్చినా, అంటే ONPASSIVE తెచ్చినా లేకపోతే కొత్త డైరెక్షన్లో బిజినెస్ తెచ్చినా మనకి ఏ రకమైన యూజర్స్ని ఇస్తారు, ట్రాఫిక్ ఏ రకంగా, ఒక ట్రాఫిక్ షేరింగ్ ఉంటుందా, షేరింగ్ ఉంటే మనకి ఏ రకంగా కస్టమర్స్ వస్తారు, ఇవన్నీ కూడా ఆయన నోటి నుంచి ఆయనే చెప్పాలన్నమాట. అంతేగాని మీరు కానీ నేను కానీ సొంతంగా థింక్ చేసి సొంతంగా ఆలోచించి చెప్పాల్సిన అవసరం కానీ పరిస్థితి కానీ ఏమీ లేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ వారి యొక్క రెగ్యులర్ వర్క్స్ వాళ్ళు వెళ్తూ కంపెనీ మీద ఫోకస్ చేయండి, ఓకేనా. అలాగే చిన్న రిక్వెస్ట్ అనేది ఉంది ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you అండి. చాలామంది అయితే మన ఛానల్ ఇప్పటికీ చూస్తున్నారు. ఎందుకు చూస్తున్నారంటే నేను ఏదైనా సరే ఫేస్ టు ఫేస్ చెప్పినట్టు ఉంటుందన్నమాట. అంటే ఏదైనా సరే రియాలిటీ పరంగా నిజాలకు దగ్గరగా మాత్రమే మనం ఎప్పుడు చెప్తూ ఉంటాం. కొంతమందికి అది నచ్చచ్చు, కొంతమందికి అది నచ్చకపోవచ్చు. కొంతమంది లీడర్స్కి అయితే నేను చెప్తున్నానండి, ఒకవేళ నా వీడియోల వల్ల మీకు ఏదైనా ఇబ్బంది అనిపిస్తే దయచేసి నా వీడియోలు అనేది మీ టీం వాళ్ళని చూడొద్దని చెప్పండి. మీరే వాళ్ళని జాయిన్ చేశారు కాబట్టి ఏదైనా సబ్జెక్ట్ వచ్చినా ఇన్ఫర్మేషన్ వచ్చినా ఖచ్చితంగా మీ వాయిస్తోనే, మీ నోటి నుంచి వచ్చిన వాయిస్తోనే మీ గ్రూప్లో పెట్టుకోండి. అంటే మీరు ఎంతమంది అయితే మీ కింద టీం జాయిన్ అయ్యారో వాళ్ళందరికీ ఒక గ్రూప్ క్రియేట్ చేసుకోండి, వాళ్ళకి మీ వాయిసే పెట్టండి. నా వీడియో చూడాల్సిన అవసరం అనేది వాళ్ళకి రాదు. చాలామందికి నా వీడియో చూడాల్సిన అవసరం రాని రోజు ఎప్పుడైతే వస్తుందో అప్పుడు నేను ఖచ్చితంగా వీడియోలు అనేది ఆపేస్తానండి. ఎప్పుడైతే ఫౌండర్స్ అందరూ నా వీడియోల కోసం వెయిట్ చేస్తారో, ఎప్పుడైతే నా వీడియోల కోసం చూడడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారో ఆ రోజు దాకా నేను వీడియోలు అనేది చేస్తూనే ఉంటాను. ఎందుకంటే నేను స్టార్ట్ చేసి మూడున్నర సంవత్సరాలు అయింది. ఈ ముప్పై మూడు వేల సబ్స్క్రైబర్స్ నేను చెప్పిన జెన్యున్ ఇన్ఫర్మేషన్కి వచ్చారు. అంతేగాని నేను లేనిది ఉన్నట్టు ఉన్నది లేనట్టు ఎప్పుడు పుట్టచ్చలేదు కాబట్టి వాళ్ళందరికీ తెలుసు. కాబట్టి నా కష్టంతో నేను ఛానల్ని బిల్డప్ చేసుకున్నాను, అంతేగాని మీరు చెప్తే ఆపాల్సిన అవసరం నాకు లేదు. కాబట్టి మీ కింద వాళ్ళకి మీరు చెప్పుకోవాల్సి ఉంటుంది. ఇప్పటికీ కూడా ఇంకా కొంతమంది నా మీద నెగిటివ్ ఆడియోలు మెసేజ్లు చేస్తూ ఉన్నారండి. నాకు ఎటువంటి ఫరక్ పడదు, నేను వాటిని పట్టించుకోను. అందుకే చెప్తున్నాను, ఆ ఫోకస్ నా మీద చేసే బదులు మీ కింద మిమ్మల్ని నమ్ముకొని జాయిన్ అయిన మీ టీం వాళ్ళ మీద చూపించండి. వాళ్ళకి ఏదైనా డౌట్ ఉంటే క్లారిఫై చేయండి. అంతేగాని నా మీద టార్గెట్, నన్ను టార్గెట్ చేస్తూ మిగతా విషయాలన్నీ పట్టించుకోకపోవడం, నా దీన్ని డైరెక్షన్ మారుస్తున్నారు మీరు. కాబట్టి వాళ్ళు అడిగిన ప్రశ్నకి మీ దగ్గర సమాధానం ఉంటే ఖచ్చితంగా మీ టీం వాళ్ళకి మీరు సమాధానం ఇవ్వండి. అంతేగాని అటు తిరిగి ఇటు తిరిగి మళ్ళీ నా మీద పడద్దు, ఓకేనా. Thank you. ఎవరు ఎన్ని వాయిస్లు పెట్టుకున్నా ఎవరు ఎన్ని చేసినా దయచేసి నాకు షేర్ చేయొద్దండి. నన్ను తిట్టుకున్న వాళ్ళు తిట్టుకున్నామండి, నాకు ఎటువంటి ప్రాబ్లం లేదు. తిట్టే వాళ్ళు పది మంది ఉంటే పొగిడే వాళ్ళు వంద మంది ఉన్నారు మనకి, నో ప్రాబ్లం. నాకు నేను దేనికి ఆనందపడను. అంటే పొగిడే వాళ్ళని చూసి భుజాలు తడుపుకోవడము, తిట్టే వాళ్ళని చూసి బాధపడడం, ఈ రెండు కూడా నేను చేయనండి. ఎప్పుడు ఒకేలాగా ఉంటాను. నన్ను తిట్టినా పొగిడినా నా మైండ్ సెట్ నేను అలాగా ఉంటాను. మీ అందరి కోసం రెగ్యులర్గా వీడియోలు చేస్తూ ఉంటాను. ఎందుకంటే వాళ్ళు టార్గెట్ కేవలం నన్ను మాత్రమే చేస్తున్నారు. ఇంకా చాలా వందల యూట్యూబర్లు ఉన్నారు, వాళ్ళు రోజుకు రెండు మూడు వీడియోలు కూడా పెడుతున్నారు అన్నమాట. చేస్తే అందరినీ అడగాలి, అందరినీ ప్రశ్నించాలి. ఒకరిని మాత్రమే టార్గెట్ చేసి ప్రశ్నించడం అనేది వాళ్ళ యొక్క విజ్ఞతగా వదిలేస్తుంది అనమాట. కాబట్టి నేనైతే పట్టించుకోను. వాళ్ళు ఏం చెప్పినా సరే అది రైట్ రాంగో నాకు తెలుసు, చూస్తున్న మీకు తెలుసు. ప్రతి దానికి ప్రూఫ్ చూపించుకోవడం టైం వేస్ట్ నాకు, ఓకేనా. కాబట్టి టైం వేస్ట్ పంచాయతీలు మనకు వద్దండి. మన పనులు మనం చేసుకుందాం. డైలీ నా వీడియోలు చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you. ఎవరు నమ్మాలి ఎవరు నమ్మకూడదో మీకే తెలుసు, పర్టికులర్గా నేను చెప్పాల్సిన అవసరం లేదు, ఓకేనండి. Thank you. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you all.